అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు నందమూరి బాలకృష్ణ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ తాగి అసెంబ్లీలోకి రావడం, వచ్చి మాట్లాడడం తప్పనే విధంగా మాట్లాడడం జరిగింది. బాలకృష్ణ గారు అసెంబ్లీకి వచ్చే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు మందు కల్పిస్తే తాగి వచ్చాడా? ఆ రోజు ఉదయం నుంచి సిరికల్చర్ డిపార్ట్మెంట్ రివ్యూ చూసుకొని సచివాలయంలో ఆయనతో పాటు నేను అసెంబ్లీలోకి రావడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ఐదు సంవత్సరాల అసెంబ్లీ ప్రతి ఒక్కరూ తాగి వచ్చినా కూడా మాట్లాడని అంత దరిద్రంగా మాట్లాడడం జరిగింది గత అసెంబ్లీలో. ఆ తాగుబోతుల సంఘానికంతా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షుడా? వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకి నవ్వుతూ స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి తాగుబోతుల సంఘానికి అధ్యక్షుడా? నందమూరి బాలకృష్ణ గారు యాభై సంవత్సరాల సినీ ప్రస్థానంలో మూడు సంవత్సరాలు శాసన మూడు సార్లు శాసనసభ్యుడిగా, తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న, బావగారు ముఖ్యమంత్రిగా ఉన్న, అక్క సెంట్రల్ మినిస్టర్గా పది సంవత్సరాలున్నా ఏ రోజు నీలాగా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అవినీతి చేసి జైలుకు పోయిన చరిత్ర కాదు నందమూరి బాలకృష్ణ గారిది. నిజాయితీపరుడు, ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడే తత్వం, నీలాంటి వాళ్లకు భయపడి మాట్లాడే రకం కాదు. నూటికి వంద కాదు వెయ్యి శాతం సైకో పోవాలి, సైకిల్ రావాలని ప్రతి కార్యకర్త పులివెందుల్లో సైతం ప్రచారం చేసి నువ్వు సైకో అని రాష్ట్రంలో ఎంతోమంది మాట్లాడారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడారు. తాగి వచ్చినాడని చెప్పేసి అవహేళనగా మాట్లాడడం. తాగి ఇంట్లో బాబాయిని చంపేసినాడా బాలకృష్ణ గారు? తాగి తల్లిని చెల్లిని ఆస్తులు ఇవ్వకుండా నడి రోడ్డు మీద వదిలేసినారా బాలకృష్ణ గారు? మాట్లాడే ముందు, మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే ముందు సభ్యత సంస్కారం అనేది ఒకటి ఉంటుంది. గత అసెంబ్లీలో నువ్వు శాసనసభ పక్ష నేతగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత అసెంబ్లీలో ఎంత నీచాతి నీచంగా మాట్లాడారో ఒకసారి గుర్తు చేసుకోవాలి. బాలకృష్ణ గారి మీద ముందు మాట్లాడితే మౌనంగా ఉంటారని అనుకోవద్దు. బాలకృష్ణ అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా తిరగబడతారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మంచితనానికి మారుపేరు, తన పనేదో తను చేసుకొని పోయే రకం తప్ప నీలాగా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పార్టీని అడ్డం పెట్టుకొని అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు చేసి కేసులు ఉన్నటువంటి వ్యక్తి కాదు బాలకృష్ణ గారు. ఇంకొకసారి బాలకృష్ణ గారి మీద మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి పద్ధతిగా ఉండదని చెప్పి ఈ సందర్భంగా బాలకృష్ణ అభిమానిగా హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా రేపు మడకశిర నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ల విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు ఇరవై మంది దళిత శాసనసభ్యులు, ముగ్గురు ప్రభుత్వ విప్పులు, ఇద్దరు ఎంపీలు హాజరవుతారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.